దివాన్ చెరువు మార్గాన్ని చంటిబాబు ఇంటికి వచ్చిన బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో బీసీలను ఆర్థికంగా రాజకీయంగా ఎదగనివ్వకుండా కుట్రలు పన్నుతున్నారు. నాపై అనేక అక్రమ కేసులు పెట్టారు. అయినా నేను నా బీసీవై పార్టీ ముందుకు తీసుకెళ్తూ రాజ్యాధికార దిశగా నా ప్రయాణం సాగుతుందని రామచంద్ర యాదవ్ చెప్పడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది.
గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు ఆయన. ఆయన గవర్నర్ అవ్వాలండి. అని మా అందరూ కూడా ఆయన ఇంచుమించు చాలా మేము హుందాతనం చూసుకుంటాము. ఆయన్నేమో
తెలుగుదేశం పార్టీని పుట్టినప్పటి నుండి సేవ చేశారు కాబట్టి.
సేవ చేశాడు. 82 నుంచి. 82 నుంచి అండి.
అదే చెప్తున్నానన్న, వీళ్ళు వాడుకోవడానికే బీసీలు పనికి వస్తారు తప్ప వీళ్ళు అమలం ఎక్కించడమో లేదంటే అభివృద్ధో లేదా ఇంకోటి ఇంకోటి ఏముండదన్న. అన్న, ఈరోజు ఇన్ని వేల ఎకరాలు, ఇన్ని లక్షల ఎకరాలు కంపెనీల పేరు.
ఈయన రాఘవేంద్ర గారు అన్నారండి. ఏంటి ఇంచుమించు తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు మనోడు కొంత ఫాలోయింగ్ ఎవరికి ఉండదండి. ఇక ప్రతి ఒక్కరు మన టచ్.
And at the same time ఇక్కడ తీసుకొస్తున్న data center AI data center. AI అంటేనే ఏంటన్నా, 100 మంది చేసే పని 1000 మంది చేసే పని ఒకటి చేస్తుంది అన్నట్టు. దీని ద్వారా లక్ష ఉద్యోగాలు ఎట్లా కల్పిస్తారు?
250 మంది.
మరీ మరీ అమాయకంగా, మరీ ప్రజల అమాయకులు మూర్ఖులు అనుకుంటున్నాడా నారా లోకేష్? నేను 1,00,000 ఉద్యోగాలు కల్పిస్తాను. విజన్ 2020 అంటూ ఒక మాట చెప్పారు, గట్టిగా చెప్పారు. ప్రతి చోట విజన్ 2020 అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు విజన్ 2047 అంటున్నారు.
విజన్ 47.
ఆ 2047 ఏమనేది కూడా నాకు తెలుసు. విజన్ 2020 అంటే అప్పట్లో చాలా మంది విమర్శించారు, ఇది విజన్ 2020 కాదు, ఇది 420 కాన్సెప్ట్, ఇంకోటి ఇంకోటి అన్నారు. కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజన్ 2020
బీసీలు సాధించాలి,
బీసీలు రాజ్యాధికారం కోసం పాటుపడదాం.
సాధించాలి.
పాటు పడదాం, పాటు పడదాం, బీసీ అధికారానికి పాటు పడదాం.